హాయ్ అండి, అంతా బాగున్నారా అండి? చాలామంది నన్ను ఏమడుగుతున్నారంటే కామెంట్స్లో, మాకు 35 చూపించండి, 32 చూపించండి, 34 చూపించండి, 40 చూపించండి, 38 చూపించండి ఇంచులు జాకెట్లు అని చెప్పి అడుగుతున్నారండి కొత్తగా నేర్చుకునేవాళ్ళు. అదంతా ఏమి అవసరం లేదండి. మీ ఆది జాకెట్ తోటి కరెక్ట్గా పర్ఫెక్ట్గా మీరు కట్ చేసుకునే విధంగా నేను కటింగ్ చూపిస్తాను. లెంత్ ఎక్కువైనా కానీ స్కిప్ చేయకుండా చివరికంట వీడియో చూడండి. వీడియో చూసే ముందు ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా ఇస్త్రీ చేసిన ఆది జాకెట్ ఒకటి తీసుకోండి. దానికి మీరు క్లాతు, ఈ క్లాత్ వచ్చేసేసి శారీలో బ్లౌజ్ అండి. చంక దగ్గర నుంచి భుజం మీదకి పట్టుకుని బ్లౌజు మీకు ఖర్చులతోటి సరిపోయిందా లేదా ఒకటికి రెండు సార్లు చూసుకోండి. చాలా కరెక్ట్గా ఖర్చులకు సరిపోయేలాగా వచ్చింది. కాకపోతే అతుకు పడుతుంది. మనం కరెక్ట్గా మడిచామంటే 4 అతుకులు పడతాయి, ఇలాగైతే 2 అతుకులు పడతాయి. జాకెట్కి అంచు ఉంది కాబట్టి చేతులకి ముంజేయి దగ్గర ఖర్చులు అవసరం లేదండి. ఇలా షోల్డర్ దగ్గర మాత్రం ఖర్చు తప్పనిసరిగా ఉంచుకోవాలి. ఈ విధంగా మీరు కట్ చేసుకున్నారంటే మీ జాకెట్లు పర్ఫెక్ట్గా కుదురుతాయండి. రాను రాను మీరు బయటికి కూడా కుట్టగలుగుతారండి. అండ్ దగ్గర మీరు ముంజేతి కొలత కరెక్ట్ కొలత తీసుకోండి, మీ ఆది కొలత. తర్వాత ఖర్చుల కోసం ఒక 2 అంగుళాల మేర తీసుకోండి. నేను ఎలాంటి టేపులు లేకుండా మీకు చూపిస్తున్నాను. నేను ఇక్కడ 3 ఏళ్ళు పైకి మీరు అలా మీరు ఒక లైను డ్రా చేసుకోండి. లేదంటే ఆది జాకెట్ తోటి కూడాను చంక కింది కొలత కరెక్ట్గా చూసుకొని లైన్ డ్రా చేసుకోవచ్చు. ఇలా చేసుకోవచ్చు, అలా చేసుకోవచ్చు. మీకు ఎలాగైనా మీకు జాకెట్ మాత్రం పర్ఫెక్ట్గా కుదురుతుందండి నేను చెప్పిన విధంగా కటింగ్ చేసుకున్నారంటే. అదిగో చూడండి, కరెక్ట్గా సరిపోయింది నేను పెట్టిన కొలత. మీరు ఇప్పుడు షోల్డర్ దగ్గర నుంచి అలా ఒక యాంగిల్ గీసుకోండి. ఇలాంటివన్నీ మీరు ముందుగా పేపర్ కటింగ్లు కూడా చేసుకోండి. నా స్టూడెంట్స్కి చెప్పే విధానం అదేనండి. నేను ముందుగా పేపర్ కటింగ్ చూపిస్తుంటాను వాళ్ళకి. ఇంటి దగ్గర కూడాను నేను హోంవర్క్ లాగా బ్లౌజ్ కటింగ్ పేపర్ మీద చేసి నాకు తెచ్చి చూపించమని అడుగుతుంటాను. మీరు ఇలా స్కిప్ చేయకుండా వీడియోని నీట్గా చూడండి, కరెక్ట్గా వచ్చేస్తుంది. మీకు గజిబిజి కొలతలు, టేప్ కొలతలు ఏమీ లేకుండా కరెక్ట్గా మీ ఒంటి ఆది జాకెట్ తోటి, మీదే కాదండి మీ ఇంట్లో వాళ్ళది ఎవరిదైనా సరే ఆది జాకెట్ తోటి మీరు పర్ఫెక్ట్గా జాకెట్ కటింగ్ చేసుకునేలాగా కుట్టుకునేలాగా నేను మీకు చెప్తానండి. నా వీడియోస్ అన్నీ ఫాలో అవ్వండి. ఇప్పుడు మనం ఈ వైపు అతుకు పడుతుంది కాబట్టి మనం ఈ వైపు ఫ్రంట్ ఆమ్ రౌండ్కి క్రాస్ తీసుకుందామండి. ఆ క్రాస్ ఎలా తీసుకోవాలో చూపిస్తున్నాను చూడండి. మన డాట్ దగ్గర నుంచి 2 ఏళ్ళకి 2 అంగుళాలకి అనమాట. అలా గుర్తుపెట్టుకొని ఇది సెంటర్ పాయింట్ ఇలా గుర్తుపెట్టుకోండి. మీరు ఇక్కడి నుంచి ఒక హాఫ్ ఇంచు పెట్టుకోండి సెంటర్లో. అక్కడి నుంచి అలా యాంగిల్ అలా నిదానంగా గీయండి. ఎందుకు రాదండి మీకు, అందరూ చదువుకున్న వాళ్ళే కదా, అందరూ డ్రాయింగ్లు వేసిన వాళ్ళే కదాను. నోట్బుక్కుల్లో ఈజీగానే వచ్చేస్తుందండి. ముందు మీరు మీ మైండ్లో నుంచి, మీ మనసులో నుండి చేత కాదు, భయము అనే మాటల్ని వదిలేసేయండి. 1-2 చెడినా కానీ మీరు కంగారు పడొద్దండి. చక్కగా నేను చెప్పిన విధంగా ఫాలో అయ్యి మీరు జాకెట్లు కటింగ్ చేసుకొని కుట్టుకోగలుగుతారు. అలా కింద మనం జాకెట్ కటింగ్ తీసుకునేటప్పుడు ఫోల్డింగ్ మన వైపు రావాలండి. అంచులు వచ్చేసి ఎదరవైపు వచ్చేలాగా పెట్టుకొని మనం ఇలా జాకెట్ కొద్దిగా నలిగిన జాకెట్ కాకుండా ఇస్త్రీ జాకెట్ తీసుకోండి. ఇలాగా మీరు ఇలాగా జాకెట్ని 4 మడతలు వేసి పరిచి కింద ఈ పట్టీ కోసం ఖర్చుల కోసం ఒక హాఫ్ ఇంచి లైన్ గీసుకోండి. తర్వాత 1 అంగుళం గుర్తుపెట్టుకోండి, ఎందుకంటే ఈ టక్సుల కోసం అది. ఇక్కడ కూడాను విమ్ము కొలతకి గుర్తులు పెట్టుకోండి. ఇది బ్యాక్ ఓపెన్ అండి, ఇది బ్యాక్ నెక్ కోసం అండి. ఇది సారీ అండి, ఇది నెక్ ఎలా గీసుకోవాలో చూపిస్తున్నాను చూడండి. నెక్ కోసం మీరు అలా కింద మనం ఖర్చులు కుంచినట్టే పైన షోల్డర్ దగ్గర కూడా ఖర్చులు కుంచాలండి. ఇప్పుడు దీన్ని మీరు అలా గీసుకొని ఒక స్కేల్ తీసుకొని కరెక్ట్గా ఇలా గీసుకోండి. ఒక స్క్వేర్ టైప్లో కనుక గీసుకున్నారంటే మీకు ఈజీగా నెక్ గీయడం వచ్చేస్తుందండి, చేతవుతుంది. బ్యాక్ నెక్ you షేప్లో రావాలంటే నీట్గా మీకు ఎంతండి, ఒక్క హాఫ్ ఇంచి అలా ఒక లైను కింద వైపు డ్రా చేసుకోండి. దాన్ని అలా రౌండ్ తిప్పేసుకోండి. యూ షేప్లో చక్కగా వస్తుందండి బ్యాక్ నెక్ మీకు. ఇప్పుడు షోల్డర్ కొలత తీసుకోండి. షోల్డర్ కొలత తీసుకునేటప్పుడు మీరు మెడపట్టి దగ్గర నుంచి అటువైపుకి ఒక హాఫ్ ఇంచి, చంక కుట్టు దగ్గర నుంచి షోల్డర్ కుట్టు దగ్గర నుంచి ఇటువైపు ఒక హాఫ్ ఇంచుకి మీరు అలా గుర్తుపెట్టు. అక్కడి నుంచి మీరు స్కేల్ తోటి ఒక లైన్ డ్రా చేసుకోండి, ఒక బాక్స్ లాగా రావడం కోసం. ఆ లైన్ ఎక్కడి వరకు అంటే మనం ఇమ్ము కొలత పెట్టాం కదా, ఆ పాయింట్ వరకేనండి. అక్కడి నుంచి అక్కడికి ఒక లైన్ గీసుకోండి.
ఇక్కడి నుంచి ఒక 2 ఏళ్ళు కానీ 1.5 అంగుళం కానీ మీరు ఏళ్ళతోనైనా కొలుచుకోవచ్చు. అలా మీరు గీసుకోండి. ఇక్కడ వచ్చేసి 1.25 ఇంచు పెడుతున్నానండి చంక ఆమ్ రౌండ్ కోసం. ఇక్కడ షోల్డర్ దగ్గర నుంచి 2 అంగుళాలు మన ఏళ్ళతోటే కొలుచుకోవచ్చండి, కరెక్ట్గానే వస్తాయండి కొలతలు. అక్కడి నుంచి మీరు షోల్డర్ 2 అంగుళాల దగ్గర నుంచి ఇలా ఈ ఖర్చుల వరకు ఇలా కలిపేసుకోండి, చాలు, మీకు చంక రౌండ్ వచ్చేస్తుంది మీకు. ఇప్పుడు దీన్ని నీట్గా కట్ చేసుకుందామండి. భయము చేత కాదు అనే మాటలు మీ డిక్షనరీలో నుంచే తొలగించండి. మీరు భయపడకుండా చాలా డేర్గా మీరు బ్లౌజులు కట్ చేసుకోవచ్చు. ముందు నేను చెప్పినట్టుగా పేపర్ కటింగ్ అలవాటు చేసుకోండి. అలా కట్ చేయటం మీకు చక్కగా వస్తుంది. మీ ఆది జాకెట్ పెట్టుకొని న్యూస్ పేపర్ తోటి కట్ చేసుకోండి, తప్పనిసరి అండి హోంవర్క్ అనేది. ఈ మధ్య ఒక నెల నుంచి నా హెల్త్ కారణంగా నేను వీడియోలు సరిగ్గా పెట్టలేకపోయాను. మళ్ళీ నేను కంటిన్యూగా వీడియోలు పెడతాను. నేను క్లాసులు కూడా తీసుకుందాం అనుకుంటున్నానండి. మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నా క్లాసుల్లో ఈజీగా చేరొచ్చండి. ఒక్క 5-6 రోజుల్లో నేను క్లాసులు కూడా కండక్ట్ చేస్తాను. మీ ఎలా ఏమిటి అనేది నాకు మంచి అనుభవమే ఉందండి. వేల మందికి నేర్పించున్నానండి. ఇప్పుడు కొంచెం హెల్త్ ప్రాబ్లం వల్ల కొద్దిగా ఒక నెల నుంచి వెనకడుగు వేశాను. ఛానల్ పెట్టి కూడా లేట్ అయిపోయింది. చూడండి ఎంత బాగా వచ్చేసిందో. బ్యాక్ నెక్ కూడాను యూ షేప్లో చక్కగా నీట్గా వచ్చేసిందండి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే, మనం హ్యాండ్స్ కూడా తీసేసాం కదండి, అంచుంటాన ముందుగానే తీసేసాము. దీన్ని క్లాత్ని అంచులు మన వైపుకి వచ్చేలాగా, ఓపెను మన వైపుకి వచ్చేలాగా క్లాత్ని పరుచుకుని ఇలా క్రాస్గా పెట్టుకొని మీరు జాగ్రత్తగా దీనికి మొత్తానికి అవుట్లైన్ లాగా గీసుకోండి. ఈజీగా మీరు కటింగ్ చేసుకోవచ్చు. నేను చెప్పిన చిన్న చిన్న విషయాలు కూడాను మీరు గుర్తుపెట్టుకోండి. అలా గుర్తుపెట్టుకుంటేనే మీరు కటింగ్ ఈజీగా చేసుకోగలుగుతారు. దీన్ని లైనింగ్ తెప్పించిన తర్వాత మీకు స్టిచ్చింగ్ కూడా పెడతానండి. ఇలా క్రాస్గా బ్యాక్ పార్ట్ వేసి మీరు క్లాత్ మీద అలా మొత్తం లైన్ గీసుకోండి. ఒక లైన్ గీసుకోండి. అలా గీసుకుంటే ఫ్రంట్ కొలతలు తీసుకోవటం ఈజీగా ఉంటుంది మీకు. చాలా ఈజీగా తీసుకోవచ్చండి. బ్యాక్ పార్ట్ తోటే ఫ్రంట్ పార్ట్ గీసుకొని మీరు ఇలా కొలతలు తీసుకోవచ్చు. ఈ చూడండి, ఉక్సులు పట్టి వైపు నుంచి మీరు ఇలా ఫ్రంట్ నెక్ ఎలా రౌండ్ చేస్తున్నానో చూడండి. అది కరెక్ట్గా పరుచుకొని గుర్తులు పెట్టుకొని నీట్గా మీరు అలా గుర్తులు పెట్టుకోండి. అలా గుర్తులు పెట్టుకొని ఒక 2 గుర్తులతోటి మీరు ఫ్రంట్ నెక్ కూడా అలా చక్కగా యూ షేప్ వచ్చేలాగా గీసుకోండి. నీట్గా వచ్చేస్తుంది.
మనం ఈ పార్ట్ తోటే తీసాం కాబట్టి ఖర్చులతో సహా అంతా ఉంటుంది. దాన్ని మనం కరెక్ట్ చేసుకోవాలి ఫ్రంట్ పార్ట్ తోటి. ఈ ఉక్సుల పట్టీతోటి చూడండి, నెక్ దగ్గర నుంచి ఉక్సుల పట్టీతోటి నాలుగో ఉక్సు దగ్గర ఒక గుర్తు పెట్టుకోండి. ఎందుకంటే 3 చోట్ల ఖర్చులకు కావాలి. షేప్ పట్టీ దగ్గర, మెడ పట్టీ దగ్గర, ఫ్రంట్ షేప్ కుట్టుకి అలా కావాలి. కాబట్టి ఈ పెద్ద షేప్ కుట్టుతోటి మీరు దాని వెడల్పు ఎంత ఉందనేది మీరు ఒక గుర్తు పెట్టుకొని దాన్ని స్కేల్ తోటి ఒక లైన్ డ్రా చేసుకోండి. ఫ్రంట్ భాగం షోల్డర్ దగ్గర నుంచి పొడవు కొలుచుకోవాలండి. అది ఎలా కొలుచుకోవాలో చూపిస్తున్నాను చూడండి. మనం పైన వీపు పార్ట్ తోటి తీసాం కాబట్టి మనకి ఖర్చులకు కూడా ఒక హాఫ్ ఇంచ్ పైన ఉంటుంది. దాన్ని అలా లోపలికి ఒక హాఫ్ ఇంచి గీత గీసి పెట్టుకోవాలి. మనం ఆది పట్టేటప్పుడు ఆ ఖర్చు దగ్గర నుంచే పట్టుకోవాలండి. మనకి ఫ్రంట్ పార్ట్ పొడవు ఎంత ఉందనేది ఇది ఒక హాఫ్ ఇంచి, ఇంచి, ఒక 1.5 ఇంచి తేడాలు వస్తూ ఉంటాయండి. మనుషుల సైజులను బట్టి వస్తుంటాయండి. ఎవ్వరు ఆదులు ఒక్కలాగా ఉండనే ఉండవండి. అదిగో చూడండి, మనం ఆ కుట్టు దగ్గర నుంచి, ఖర్చు దగ్గర నుంచి మనం కుట్టు పట్టుకోవాలి. షోల్డర్ మీద కుట్టు దగ్గర నుంచి ఇక్కడ కూడాను షేప్ కుట్టు దగ్గర ఒక గుర్తు, కింద ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచి ఒక గుర్తు, 2 గుర్తులు పెట్టుకోవాలి. అలా పెట్టుకొని మనం ఇప్పుడు బ్యాక్ చంక కింద షేప్ పట్టి ఎంత అనేది ఎలా కొలుసుకోవాలంటే దాన్ని చంక దగ్గర నుంచి మనం ఈ షేప్ పట్టి కింద కుట్టు వరకు కూడాను గుర్తులు పెట్టుకోవాలి. పై ఖర్చు పైనే, కింద ఖర్చు కిందే ఉంచుకోవాలండి. ఇప్పుడు దాన్ని మనం యాంగిల్ ఇలా గీసుకున్నామంటే నీట్గా వచ్చేస్తుందండి మనకి. ఇప్పుడు ఆమ్ రౌండ్ దీనికి మనం గీసుకోవాలి. పైన 2 అంగుళాల పొడవు, కింద ఖర్చులు మోయనం గుర్తులు పెట్టుకున్నాం కదా, అక్కడి నుంచి ఒక్క హాఫ్ ఇంచి లోతు తీసుకోవాలండి. ఫ్రంట్ ఆమ్ రౌండ్ లోతు అలా తీసుకోవాలి. మీరు ఇవన్నీ కూడాను నేను 1కి 2 సార్లు చెప్తున్నాను అనుకోకండి. పేపర్ కటింగ్ ముందు మీరు చెయ్యడం అలవాటు చేసుకోండి, మీకు చాలా మంచిదండి. తొందరగా మీకు టైలరింగ్ అబ్బుతుంది అలా అయితే. చూడండి, ఈ ఫ్రంట్కు గుర్తు కూడా ఎలా పెడుతున్నానో, మనం కింద ఖర్చుల కోసం కూడా ఉంచాం కాబట్టి అక్కడి నుంచి మనం దాని పొడవు ఎంత ఉందనేది కొలుచుకోవాలి. అది కూడాను 1.5 ఇంచు 1.5 ఇంచు అటు ఇటు కూడా గుర్తులు పెట్టుకుని ఇలా మనం యాంగిల్ గీసి పెట్టుకోవాలి పెద్ద కుట్టు కోసము. పెద్ద కుట్టు ఇలా గుర్తులు పెట్టుకుంటే మీకు ఈజీగా ఉంటుంది. ఇప్పుడు మళ్ళీ ఆమ్ రౌండ్ దగ్గర నుంచి కూడాను మనం ఎలా గీసుకోవాలో చూడండి. అలా కరెక్ట్గా పట్టుకొని మనం మన ఇష్టం అండి, మన జాకెట్ కొలతను చూసుకొని కూడాను మీరు పెట్టుకోవచ్చు. నేను ఉరామరగా పెట్టినా కానీ కరెక్ట్గానే వస్తాయి. మీరు ఇవి మీరు కొలుచుకొని అయినా పెట్టుకోవచ్చండి. ఇప్పుడు పెద్ద కుట్టు ఎలా కొలిచామో అలా కొలుచుకొని కూడా పెట్టుకోవచ్చండి.
తర్వాత మీరు ఉక్సులు పట్టీ దగ్గర నుంచి కూడాను అలా కొలుచుకొని మీరు పెట్టుకోండి. దీనికి వచ్చేసి 2.5 అంగుళం పొడవు అలా పెట్టుకోవచ్చు. అలా సెంటర్ చేసుకొని మీరు ఒక గుర్తు పెట్టుకొని అక్కడి నుంచి మీరు అలా గీత గీసుకోండి స్కేల్ తోటి. మీరు వేలుతోటి కూడా కొలుచుకొని అదిగోనండి 2 అంగుళాలు పెడుతున్నాను నేను, అక్కడికి 2, అక్కడి నుంచి మీరు అలా ఒక లైన్ డ్రా చేసుకోండి. దాన్ని కూడా అలా మీరు గుర్తులకి గీసి పెట్టుకోండి. చూడండి చక్కగా షేప్ కుట్లు వచ్చేసాయి మీకు. కుట్టుకునేటప్పుడు చాలా ఈజీనండి ఇది. మీరు పొడవు కూడాను ఫ్రంట్ పార్ట్ పొడవు కూడాను ఖర్చుల కింద నుంచే కొలుచుకోవాలి. మనం కింద కూడా ఖర్చులు ఉంచాము, మెయిన్ కొలత ఖర్చుల కొలత అంతా ఉంచాము మేము. చూడండి ఎంత చక్కగా వచ్చేసాయో షేప్ కుట్లు కూడాను. చూడండి చంక కింది షేప్ పట్టి కూడా చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చేసిందో. మీకు కరెక్ట్గా వచ్చేస్తాయండి. నేను చెప్పినట్టు మీరు ఆదులు తీసుకొని కట్ చేసుకొని స్టిచ్ చేసుకున్నారంటే అద్దినట్టు వస్తాయండి జాకెట్లు. మీకు ఏమైనా లూజ్ అనిపిస్తే ఒక కుట్టు ఎక్కువ వేసుకోవడం, బిర్రు అనిపిస్తే ఒక కుట్టు తక్కువ వేసుకోవడం, అంతేనండి. తేడా అంటూ ఏం రాదండి, బ్లౌజు కరెక్ట్గా వచ్చేస్తుందండి. వీడియో ఆన్ చేయంగానే ఒక్క లైక్ చేయండిరా, నాకు లైక్లే రావడం లేదు. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడాను నాకు కామెంట్ చేయండి, నేను మీకు రిప్లై ఇస్తాను కూడాను, కష్టం అనుకోకుండా. ఇలా గుర్తులు పెట్టుకున్నారంటే మీరు స్టిచ్ చేసుకునేటప్పుడు చాలా ఈజీగా ఉంటుంది, కష్టం అనుకోకుండా ఇలా గుర్తులు పెట్టుకోండి. ఇవన్నీ మాకేం అవసరం లేదండి, ఇంతగా ఏం అవసరం లేదు మాకు. మీకోసం కొత్తగా నేర్చుకునే వాళ్ళ కోసం ఎలా అనేది మేము మీకు కటింగ్ చూపిస్తున్నాను నేను ఆది జాకెట్ తోటి, కేవలం ఆది జాకెట్ తోటి, ఎలాంటి టేప్ కొలతలు లేకుండాను కరెక్ట్గా టేప్ కొలతలు కూడా వస్తాయండి. ఇలా ఆదులు తీసుకుంటే మాత్రం ఈ వచ్చిన వేస్టేజీ తోటి మనం షేపు ఎలా తీసుకోవాలో చూపిస్తున్నాను చూడండి. మీరు నే చెప్పిన విధంతో కట్ చేస్తే మీకు వేస్టేజీ కూడా చాలా బాగా ఎక్కువగానే వస్తుందండి. అదిగోనండి డబల్ మడతేస్తున్నాను అంటే 4 పీసులు వస్తాయి, 4 షేప్ ముక్కలు వస్తాయి. మధ్యలో మీరు ఏదైనా కొంచెం మందపాటి క్లాత్ ఏదైనా వేరే క్లాత్ పెట్టి కుట్టి తిప్పేసుకున్నారంటే షేప్ పట్టి మీకు బాగా స్ట్రాంగ్గా వస్తుంది. పొడవులు వెడల్పు అంతా కూడాను కాజాల పట్టీతో తీసుకోండి. మీకు ఒక్క అంగుళం ఎక్కువగా ఉండేలా ఉంటేనే పొడవు మీకు షేప్ పట్టి జాయింట్ చేసినప్పుడు ఎలాంటి ఇబ్బంది పెట్టకుండా అలా కింద కూడా ఒక్కరో ఖర్చు పెట్టుకోండి. ఈ పైన కూడా కొద్దిగా ఖర్చు ఉంచండి.
రెండు ప్రక్కల ఖర్చు ఉంచండి. ఎందుకంటే ఈ మడతగా వచ్చినా కానీ ఇవి కట్ చేసుకొని లోపల ముక్క వేసి కుట్టుకుంటేనే, తిప్పితేనే బాగా స్ట్రాంగ్గా ఉంటుందండి. ఇలా కొలిచినప్పుడు మనం కుట్టిన తర్వాత వేస్టేజీగా తీసేస్తారు కాబట్టి ఒక ఇంచు మనం ఎగస్ట్రానే పెట్టుకోవచ్చండి. ఒక ఇంచు కనుక ఎగస్ట్రా పెట్టుకున్నారంటే ఇబ్బంది లేకుండా కుట్టుకోవచ్చు. స్టిచ్చింగ్ చేసేటప్పుడు కనుక తగ్గిందంటే చాలా ఇబ్బంది పడతారండి. అందుకనిగా చెప్తున్నాను నేను. అది ఎలా జరుగుతుందో కూడా మీకు నేను చూపిస్తున్నాను చూడండి. ఇలా మీరు ఆ యాంగిల్లో గీసుకోండి. కొంచెం అలా సెంటర్ పాయింట్ కూడా అలా గుర్తు పెట్టుకోండి. నేను చెప్పిన కటింగ్ మొత్తం ఆది జాకెట్ కటింగేనండి, టేప్ కొలత కాదండి. ఇలా మీరు ఒకసారి ఫ్రంట్ పార్ట్ తోటి కొలుచుకొని చూసుకోండి, ఎలాంటి ఇబ్బంది పడకుండా. ఇది మీరు అలా కుట్టు వేస్తారు కాబట్టి మీరు ఎలా అనేది నేను మీకు చూపిస్తున్నాను చూడండి. అలా మీరు ఆ షేప్ కుట్టు వరకు మా మడత వేసుకొని ఒక్కసారి కొలిచి చూసుకోండి. తగ్గిందనుకోండి, ఇప్పుడే కొంచెం ఒక అంగుళం తగ్గింది చూడండి. ఇప్పుడే మీరు దాన్ని అలా గుర్తు చేసుకున్నారంటే ఈజీగా మీకు తగ్గకుండా చక్కగా షేప్ పట్టి కుట్టుకునేటప్పుడు సరిపోతుంది. చాలకపోతే అప్పుడు ఇంత చిన్న చిన్న అతుకులు వేసుకోవాలంటే చాలా కష్టం అండి. నీట్గా ఆ లైన్ మీద అలా కట్ చేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత ఈ బిట్ని ఓపెన్ చేసుకోండి. ఓపెన్ చేసుకుంటే మీరు లోపల ఇంకో పీస్ పెట్టి కుట్టి తిప్పేసుకోవచ్చండి. ఈజీగా కరెక్ట్గా వస్తాయి. కొందరికి చంక కింద షేప్ వెడల్పు కూడాను ఒకే సైజు ఉంటుందండి, ఫ్రంట్ బ్యాక్ కూడాను. కొందరికి ఫ్రంట్ తక్కువ ఉండి బ్యాక్ బాగా ఎక్కువగా ఉంటుంది. అలా అంటేనే వాళ్ళకి అలా కుదురుతాయి జాకెట్లు. అంతేగాని అందరికీ ఒకేలా కొలతలు మాత్రం ఉండనే ఉండవండి. ఎవరి ఆది జాకెట్ని బట్టి ఎంత షేప్ కొలత చేసినా ఎవరి ఆది జాకెట్ని బట్టి వాళ్ళకి కటింగ్ చేస్తేనే బ్లౌజులు నీట్గా కుదురుతాయండి. నా 40 సంవత్సరాల అనుభవంతో చెప్తున్న మాటలండి ఇవి, ఆషామాషీ మాటలు కావు. కాస్త ఎగస్ట్రా వచ్చేసినా అలా తీసేసుకొని నీట్గా తయారు చేసుకోండి. షేప్ పట్టీకి 4 బిట్స్ వచ్చాయి. మీరు లోపల ఏదైనా కానీ కొంచెం మందపాటి పీస్ వేసుకున్నారంటే షేపు మీకు నీట్గా నిలబడుతుందండి. ఈ అతుకులకు కూడాను ఇప్పుడే కొంచెం పీస్ తీసుకొని అక్కడ పెట్టుకున్నామంటే మనకి ఇబ్బంది లేకుండా ఉంటుంది. కుట్టిన తర్వాత మనం కరెక్ట్ చేసుకోవచ్చండి. దీన్ని స్టిచ్చింగ్ కూడా పెడతాను నేను. స్టేజీ నెక్ పీసులకు, ఈ పట్టీకి, ఉక్సులు పట్టీ, కాజాల పట్టీలకి ఇలా మీకు కరెక్ట్గా చక్కగా సరిపోతుందండి. దాన్ని కూడా మనం జాగ్రత్త చేసుకుందాం. నేను చెప్పినవన్నీ జాగ్రత్తగా గుర్తుపెట్టుకొని మీరు కటింగ్ చేసుకున్నారంటే మీ స్టిచ్చింగు పర్ఫెక్ట్గా వచ్చేస్తుందండి. చూడండి, back part, front part, hands, షేప్ పట్టీలు వేస్టేజ్ కూడాను జాగ్రత్త చేసుకోవాలండి కటింగ్ చేసుకున్నప్పుడు. ఉంటానండి. Thank you for watching.